ఫండ్స్ పెట్టుకుని బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి ఎస్ఆర్కే గ్రీన్ ఎనర్జీ పంచాంగ శ్రవణం ఈ పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తారు అసలు ఈ పంచాంగ శ్రవణంలో ఏమేమి ఉంటుంది ఈసారి వచ్చే ఉగాది ఏడాది విశ్వావసు సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నామ సంవత్సరంగా పిలుస్తున్నాం ప్రతి ఉగాది నాడు పంచాంగ శ్రవణం జరపడం జరుగుతుంది వివిధ రాశుల వారికి ఈ ఏడాది ఫలితాలు ఎలా ఉంటుంది ప్రత్యేకంగా ఉగాది నాడు పంచాంగాన్ని విడు ఆ రోజు ఉగాది రోజు చేయడం గ్రహాలు నక్షత్రాలను బట్టి తయారు చేసి ఎవరి నక్షత్రంలో ఎవరి రాశికి ఎలా ఉంటుంది అనేక రాశుల వారికి సందర్భాల్లో గ్రహాల యొక్క కదలిక ఎలా ఉంటుంది శని భగవానుడు ఎలా ఉంటాడు బృహస్పతి ఎలా ఉంటాడు రాహుకేతువులు ఎలా ఉంటారు ఇలా ఒక్కొక్క గ్రహానికి ఏ విధమైనటువంటి గ్రహాలన్నీ మారి ఆ రాసులకి ఏ విధమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందని తెలియజేసేది పంచాంగంలో ఆదాయ వ్యయాలు రాజపూజ్య అవమానాలు చెప్పడం జరుగుతుంది కొత్త సంవత్సరం వర్షపాతం ఎప్పుడు ఉంటుంది అని చెప్పబడేది ఒక ఆ పంచాంగ శ్రవణంలో ఉంటుంది శుభముహూర్తాలు ఎప్పుడెప్పుడు ఉన్నాయి తర్వాత కర్తరి ఎప్పుడు ఉంది మూడాలు ఎప్పుడు ఉన్నాయి ఈ ఈ వాతావరణంలో ఏమైనా తేడా ఉందా తర్వాత సంక్షోభం ఏమైనా ఉందా అతివృష్టి అనావృష్టి ఏమైనా ఉందా పంటలు ఎలా పండుతాయి ప్రధానంగా పెళ్లిళ్ళ సీజన్ ఉన్నప్పటి నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి పెళ్లిళ్ళు ఎలా ఉన్నాయి ముహూర్తాలు అసలు ఉన్నాయా లేదా తిరిగి ఎప్పుడు మంచి ముహూర్తాలు వస్తాయి ఉగాది రోజున పంచాంగ శ్రవణం అన్ని దేవాలయాల్లోనూ అన్ని ఊరిలోనూ మన గ్రామ పంచాయతీలో కానీ రాష్ట్ర ప్రకారం అయితే పెద్ద పెద్ద అధికారుల ముందర కానీ లేదా గవర్నర్ బంగాళలోనూ సీఎం బంగ్లాల్లోనూ ఒక్కొక్క వారి వారి యొక్క ప్రకారం అందరూ చేసుకోవడం జరుగుతుంది ఇది పల్లె పల్లెలా వాడవాడలా జరుపుకునే ఒక అద్భుతమైనటువంటి పండగ కాబట్టి ఇది ఉగాది ఈ రోజు పంచాంగ శ్రవణం వినడం వల్ల సంవత్సరం మొత్తంలో తిదివార నక్షత్ర యమగండ దుర్మూర్త వర్జాలు మనం తెలుసుకోకుండా ఈ ఒక్కరోజు తెలుసుకోవడం వల్ల ఈ సంవత్సరానికి కావలసినట్టు ఉంటుంది ఈ పంచాంగ శ్రవణం వినడం వల్ల క్షేమం అవుతుంది దీర్ఘాయుష్ పొందుతారు ఐశ్వర్యాన్ని పొందుతారు ఏ విధమైనటువంటి ఆటంకాలున్నా మనకు కూడా అనిపిస్తుంది ఏదైనా మనం ఏదైనా నిర్ణయించుకోవాలి ఈ సంవత్సరం ఈ నామ సంవత్సరంలో నేను ఏదైనా సాధించాలి అనే దానికి శ్రీకారం చుట్టే ఒక ప్రక్రియ ఉన్న రోజే ఉగాది కాబట్టి ప్రేక్షక మిత్రులందరూ కూడా మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి వారు ఇది మీకు నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి ఉగాది రోజు ఒక్కటి చేస్తే వెయ్యి అనుగ్రహం కూడా వస్తుంది ఈ ఒక్క ఇది మాత్రమే కాదు మన మా యొక్క ఛానల్ అభివృద్ధి కోసం కాదు మీరు కూడా మంచి విషయాలు తెలుసుకున్నారు ఒక ఆనందం అనిపిస్తేనే ఇతరులకు షేర్ చేయండి విజయం ఉగాది పండుగ ఎలా జరుపుకోవాలి ఇవన్నీ పంచాస్రా అని చెప్పేది కానీ ఉగాది పండుగ ఎలా చేయాలి ఉగాది రోజు సూర్యోదయం కంటే నిద్ర లేవాలి ముందు చక్కగా తలకు నువ్వుల నూనె పెట్టి అవ్యంగన స్నానం చక్కగా సూర్యుని ముందు నిలబడుకొని ఒకసారి సూర్య నమస్కారాలు చేసేసుకొని స్నానం చేయాలి నలుగు పిండి పెట్టుకుంటే నలుగు పిండి పెట్టుకొని చేయండి కొత్త బట్టలు ధరించండి ఇష్టమైన దేవుడికి పూజించండి ఇంటికి మామిడి ఆకులు వేప ఆకులతో చక్కగా తోరణాలు కట్టండి బంతి పూలతో పూల కట్టండి ఇష్టమైన దేవుని పూజించండి ఉగాది పచ్చడి తాగండి ఆహారం తినడానికంటే ముందు ఉగాది పచ్చడి తాగండి ఉదయం లేదా సాయంత్రం వీలు చూసుకొని గుడికి వెళ్ళండి ఉగాది రోజు ఆలయంలో పంచాంగ శ్రవణం రకరకాల సమయాల్లో చేస్తుంటారు కాబట్టి పోయి దేవాలయంలో వినడం చాలా మంచిది ఇంకా మన మాధ్యమం ద్వారా కూడా ఎందుకంటే అన్ని యొక్క టీవీ ఛానల్స్ లోనూ మనం చెప్తున్నాం కాబట్టి మాధ్యమంలో వివిధ రకాలైన ఛానల్స్ లో కూడా చెప్తుంటారు మనం కూడా ఇలా చెప్తుంటాం దీన్ని కూడా మీరు చేసుకోవచ్చు ఉగాది రోజు పంచాంగ శ్రవణం అంటే మంచిది ఆయుష్కరం పెద్దలు చెప్పారు ఇది నిజమా కల్పితమా అనేది పక్కన పెడితే పంచాంగ శ్రవణం అనేది విశ్వాసంతో ముడిపడి ఉన్నది కాబట్టి పంచాంగ శ్రవణం వల్ల విశేష పుణ్యం లభిస్తుంది మీ పెద్దవాళ్ళకి అందరికీ నమస్కారం చేయండి పేద జల్లు వాళ్ళకి అందరికీ బట్టలు కొనియడము లేదా మజ్జిగ ఇప్పటి నుంచి వేసవి తాపడం అవుతుంది కాబట్టి చలివేంద్రాలు ఏర్పాటు చేయండి చలివేంద్రాలు ఏర్పాటు చేసి మంచినీళ్ళు ఏర్పాటు చేయని మజ్జిగ ఏర్పాటు చేయండి పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చక్కగా చెప్పులు కొనియండి గొడుగు కొనియండి ఇలాంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా చేయొచ్చు ఈ ఉగాది రోజు ఇది మనం చేయవలసినటువంటి పని అన్నిటికంటే కూడా ప్రేమగా చిరునవ్వుతూ ఉండే అద్భుతంగా చేసుకునే భక్ష భోజనాలతో కూడినటువంటి ఆహారాన్ని మన ఇంట్లో వండి ఇతరులకు కూడా పంచిపెడితే ఐశ్వర్యం కలుగుతుంది నహి నహి బహుదానం అన్నదానం సమానం రోగా అది రోజు వీలుంటే ఒక్కరికైనా భోజనం పెట్టండి విజయం